హాయ్ హలో నమస్తే, welcome to Hit T V. మనకైతే ఇక్కడ జూబ్లీ హిల్స్ లో అయితే మాగంటి గోపీనాథ్ గారు మరణించడం జరిగింది. అతను మరణించిన తర్వాత మనకి ఉప ఎన్నికలు కూడా త్వరలో జరగనున్నాయి. ఆల్రెడీ మనకి ఎన్నికల షెడ్యూల్ కూడా రావడం జరిగింది. మరి ఈ ఎన్నికల షెడ్యూల్కి చాలా మంది ఎవరు టికెట్ దక్కించుకుంటారు ఏంటి అనేది అయితే మనకి తెలియట్లేదు. కానీ చాలా మంది అయితే వీటి టికెట్ని దక్కించుకోవడం కోసం చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని అయితే అర్థమవుతుంది. మొత్తానికి మన అధికార పక్షంలో నుంచి అయితే మనకి ఎక్కువ మంది ప్రయత్నించడం జరుగుతుంది. అలాగే మనకి ఎవరైతే మనకి సొంతం చేసుకుంటారో టికెట్ వాళ్ళకి క్యాబినెట్లోకి కూడా తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయని మన కాంగ్రెస్ అధిష్టానం తీసుకోవడం జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్, ఎవరు టికెట్ దక్కించుకుంటారు ఏంటని అయితే మనకైతే తెలియదు. మొత్తానికైతే మనం ఇంతమంది రేసులో ఉన్నారని అయితే తెలుస్తుంది. కానీ ఇప్పుడు మొత్తానికి చూసుకున్నట్లయితే దానం నాగేందర్ పేరు కూడా రావడం జరుగుతుంది. ఇంతవరకు ఒక లెక్క అయితే ఇప్పుడు దానం నాగేందర్ గారి పేరు రావడం తర్వాత మరొక ఎత్తు అని చెప్పుకోవాలి. మరి ఇంతమంది రేసులో ఉన్నందుకే ఇంత ఫ్లో ఉంటే మరి దానం నాగేందర్ గారు వచ్చిన తర్వాత ఇంత మరీ హీట్ ఎక్కడం జరిగింది. అసలు ఈ ఉప ఎన్నికల్లో అసలు ఎవరు టికెట్ దక్కించుకుంటారు, అసలు దానం నాగేందర్ గారికి ఇవ్వడం జరుగుతుందా లేకపోతే ఏంటి? చాలా మంది ప్రయత్నిస్తున్నారు కాబట్టి అసలు ఏ పక్షం నుంచి ఎవరు టికెట్ సొంతం చేసుకున్నట్లయితే మనకి తెలియట్లేదు. సో మొత్తానికి చూసుకున్నట్లయితే దానం నాగేందర్ గారు అసలు ఈ టికెట్ కోసం రావడం జరుగుతుంది. సో ఈ ఉప ఎన్నికలకి దానం నాగేందర్ గారు అయితే టికెట్ సొంతం చేసుకుంటే కనుక అసలు ఈ ఉప ఎన్నికలు ఒక రేంజ్ లో ఉంటాయని అయితే తెలుస్తుంది. సో మొత్తానికి ఈ ఉప ఎన్నికలు అయితే మనకి షెడ్యూల్ రాగానే ఇంత హీట్ ఎక్కిందంటే అసలు ఉప ఎన్నికలు జరగబోయేది దగ్గరలో పడుతుంది కాబట్టి అసలు మరింత హీట్ పెరిగే అవకాశం ఉంది. సో చూద్దాం, మరీ మరీ రోజు రోజుకి మనకి రోజుకు ఒక అప్డేట్ వస్తుంది కాబట్టి మరింత రేసులోకి ఇది ముందుకు వెళ్తుందో మనం చూద్దాం. Stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.